ఒక ఆయన నిన్ను ఇలా అడిగాడు, తండ్రి దేవుడు ఒకటి, కుమారుడు దేవుడు రెండు, పరిశుద్ధాత్ముడు దేవుడు మూడు, ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి మూడయ్యాయి కదా అని అన్నాడు. నేను అన్నాను, ప్లస్ పెట్టమని ఎవడు చెప్పాడు నీకు? One into one into one చెయ్యి అన్నాను. ఆ వన్ వచ్చింది కదా అంటున్నాడు. సో దేవుడు అనేటటువంటి కాన్సెప్ట్ను మ్యాథమెటిక్స్ అనే కాన్సెప్ట్ లేకి you cannot reduce it. If you still want to add, not multiply, అడిషనే చేస్తాను అని అంటే దేవుడు అనంతుడు. Why don't you add infinity plus infinity plus infinity అన్నాను. ఏమొచ్చింది అంటే ఇన్ఫినిటీ అన్నాడు. అయిపోయిందా అని అడిగారు. Our God, he reveals himself in three persons, but he's one God.